రోజు నీ చింత నీ హృదయంలో పెట్టుకుని హృదయం నిండా ఎందుకు అలా భారంతో ఉంటున్నావు? పక్క నుంచి దేవుడితో ఉండలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు, వాక్యం చదవలేకపోతున్నావు, దేవునితో సహవాసం చేయలేకపోతున్నావు, నలుగురితో ప్రేమగా మాట్లాడలేకపోతున్నావు, నవ్వుతూ తిరగలేకపోతున్నావు. సంతోషం లేదు నీ కుటుంబంలో, నీ హృదయంలో సంతోషం కనబట్టలేదు. కారణం ఏంటంటే నీ భారము, నీ యొక్క చింత, నీ యొక్క ఐహిక విచారం అంతా కూడా నీ హృదయాన్ని ఏం చేస్తుందంటే నీలో విత్తబడిన వాక్యం ఫలించకుండా తొక్కేస్తుంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ 2025 సంవత్సరంలో నీవు ఫలించే వ్యక్తిగా ఉండాలంటే, నీవు దీవించబడే వ్యక్తిగా ఉండాలంటే నీ భారాన్ని విడిచిపెట్టి నీ భారము ఆయన మీద వెయ్యి. హల్లెలూయా, హల్లెలూయా.